అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి 15, 16, 17 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు పక్కన పెట్టి ఒక 10 నిమిషాలు ఈ వీడియోను చూడడానికైతే మీ యొక్క సమయాన్ని అయితే కేటాయించండి. చాలా విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ ఈ వీడియోలో ఎన్నో రకాలైన గురించి అంటే ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ అయితే సేకరించి మరి మేషరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా మీకున్న ప్రశ్నలకి అన్ని రకాలుగా సమాధానాలు అయితే ఈ వీడియోలో దొరుకుతాయి. మీకున్న సమస్యలకు చిన్న చిన్న పరిహారాల ద్వారా ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడవచ్చో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మేషరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది కూడా రీచ్ అవుతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా మేషరాశి వారి యొక్క వ్యక్తిగత విషయానికి వస్తే వ్యక్తిగతంగా మేషరాశి వారు చాలా మంచి మనసున్నవారు. మేషం అంటే ఏంటండి? మేక. మనకున్న రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి అన్నమాట. మనకి పండితులు, పురాణాలు, శాస్త్రాలు అన్నీ కూడా ప్రకారం ఆలోచించి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశికి ఎందుకు ఇచ్చారు అంటే గనక వారికి ఉన్న ప్రత్యేకమైన మంచి గుణాల వల్ల ఈ యొక్క మేషరాశి వారికి అంతటి గొప్ప అదృష్టం అనేది పట్టింది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అన్ని సుగుణాలు కలిసి మేషరాశి వారిలో ఉంటాయన్నమాట. మేషం అంటే మేక కాబట్టి మేక ఎంత అమాయకంగా ఉంటుందో చూడడానికి, దానికి ఏదైనా కష్టం వస్తే ఆ కష్టం నుంచి తప్పించుకోవడానికి కూడా అంతే తెలివిగా ఆలోచిస్తుందన్నమాట. అంతేకాకుండా మంచికి మంచిని ఇస్తుంది, అంతేకాకుండా చెడుకి చెడుని కూడా ఇస్తుందన్నమాట. దానికి కోపం వస్తే ఎంతటి వారినైనా కూడా అది ఈజీగా పొడవగలుగుతుందన్నమాట. అంటే బాగా కోపం వచ్చిన మేకను మీరు గమనించినట్లయితే కనుక మీకు పూర్తిగా తెలుస్తుంది. అదేవిధంగా మంచితనం, అన్ని లక్షణాలు కూడా మేకలో పుష్కలంగా ఏ విధంగా అయితే ఉంటాయో మేషరాశి వారిలో కూడా అన్ని సుగుణాలు, జాలి, దయ, ప్రేమ, ఇంకా అంతేకాకుండా అమాయకత్వం, మంచితనం, ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే సహాయం చేసే తత్వం, ఇటువంటి అన్ని సుగుణాలు అనేటివి మేషరాశిలో పుష్కలంగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మేషరాశి వారు ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే క్షణం కూడా ఆలోచించకుండా వారికి ఉన్న ఆపదల నుంచి, కష్టాల నుంచి ఏ విధంగా వారిని బయటపడవేయాలి అని చెప్పి ఆలోచించే గొప్ప మనస్తత్వం అనేది మేషరాశి వారికి ఉంటుందన్నమాట. మేషరాశి వారు చూడడానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. అంతేకాకుండా చాలా అందమైన రూపం, చక్కటి ఆకారం, చక్కటి రంగు, విశాలమైన నుదురు, చక్కటి నేత్రాలతోటి ఆకర్షణీయంగా మాట్లాడే మాటల తీరుతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటట్టు చేస్తుంటారనమాట. వీరికి ఉన్న మాట తీరు వల్ల వీరితో మాట్లాడే జనాలు కూడా మేషరాశి వారితో ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారు. కొంచెం సేపు వీరి పరిచయంతో ఎదుటివారు వారికి ఉన్న కష్టాలని చెప్పడానికి, వారి కష్టాలను వీరితో కనుక మనం పంచుకుంటే మన కష్టాలకి ఏదైనా కానీ ఏదే సలహా చెప్తారేమో, కష్టాల నుంచి బయటపడవేసే మార్గాన్ని చెప్తారేమో అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఇట్టే వారితో బాధలు పంచుకొని వారికి ఉన్న కష్టాల నుంచి బయటపడడానికి చాలా తెలివిగా మేషరాశి వారి యొక్క సలహానైతే తీసుకుంటూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మేషరాశి వారికి ఏదైనా కానీ ఒక పనిని అప్పచెప్తే ఆ పనిని చాలా తెలివిగా, చాలా చాకచక్యంగా చేసేస్తూ ఉంటారనమాట. కాకపోతే గొర్రె కసాయి వాడిని నమ్మినట్టుగా మేషరాశి వాళ్ళు ఎక్కువగా అయిన వాళ్ళలోనే శత్రువులు ఉంటారు. మన వాళ్ళే కదా, బయట వాళ్ళు కాదు కదా అని చెప్పి అయిన వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. ఆ విధంగా నమ్మి ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మేషరాశి వారు మోసపోయారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇప్పటికైనా మేషరాశి వారు తెలుసుకొని అటువంటి గొర్రె కషాయాన్ని నమ్మినట్టుగా కాకుండా ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఎంతవరకు ఎవరితో అవసరాన్ని గడుపుకోవాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తే వారి లైఫ్ అనేది ముందు ముందు చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మేషరాశి వారు ఎదుటివారు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మంచిగా ప్రవర్తిస్తే మంచిగా, చెడుగా ప్రవర్తిస్తే చెడుగా, ఎవరు మీతో అవసరాల కోసమే మాట్లాడుతున్నారు అనిపిస్తే మీరు కూడా వారితో అవసరాల కోసమే మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడున్న బయట జనం ఏ విధంగా ఉన్నారు అంటే గనక కేవలం అవసరాలు వస్తేనే మాట్లాడుతున్నారు. అవసరాలు తీరిపోయిన తర్వాత అప్పటి వరకు ఎంత మంచిగా ఉన్నా కూడా నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. అవసరమైనప్పుడు మాత్రం అసలు మీరే మా ప్రాణం, మీ తర్వాతే అబ్బా మిమ్మల్ని వదిలేసి మేము వెళ్తామా చెప్పండి, మిమ్మల్ని వదిలేసి మేము ఉంటామా చెప్పండి అని చెప్పి ఇలా ఈజీగా వరుసలు అనేటివి కలిపేసుకుంటూ ఉంటున్నారనమాట. అవసరాలు తీరిపోయిన తర్వాత మాత్రం అసలు ఒకరి ముఖం ఒకరు జన్మలో ఇంతవరకు చూసామా, అసలు ఇదేనా మొదటిసారి చూడడం అన్నట్టుగా ఉంటున్నారు. అటువంటి వారు మనకేదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధలు వచ్చినా ఒక రూపాయి ఇవ్వరు, ఒక రూపాయి పెట్టరు. ఎందుకంటే అయిన వాళ్ళలోనే నమ్మక ద్రోహం చేసే వాళ్ళు ఉన్నారు. తోడబుట్టిన వాళ్ళకే ప్రేమలు లేని సమాజంలో బ్రతుకుతున్నాము. కేవలం తల్లి తండ్రి మా తప్ప ఎవరిని కూడా నమ్మకూడనటువంటి రోజులలో బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి ఎవరో పరాయి వాళ్ళు కేవలం ఎక్కడో ఒక చోట బంధురికం కలిసినంత మాత్రాన వారి కోసం మన యొక్క బలం ఏంటి, మన యొక్క బలహీనత ఏంటి, ఇవి ఏవి కూడా వారితో పంచుకోవాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని మేషరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. ఇక అంతేకాకుండా మేషరాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే మే 15, 16, 17 తారీఖులలో విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 5 రూపాయలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అన్ని రకాలుగా లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, అంతేకాకుండా సంతాన పరంగా మంచి అనుకూలత, తల్లిదండ్రుల పరంగా మంచి అనుకూలత ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు గతంలో కొన్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడాను ఇప్పుడు ఆ సమస్యలన్నీ కూడా దూరం అయిపోయి చాలా చాలా అనుకూలంగా ఉంది కుటుంబ పరంగా అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఈ 3 రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వ్యవసాయ పరంగా చూసుకున్నా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక గతంలో కొన్ని రకాల కాంపిటీషన్స్ ఎగ్జామ్స్లలో మంచిగా వీరు మంచిగా ఆశించిన మార్కులు అయితే సంపాదించుకున్నారు. ఇక వీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి వీరు వేసే అడుగు అనేది భవిష్యత్తులో ఒక మంచి పునాది అవుతుంది అన్న విషయాన్ని అయితే గ్రహించి ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. ఇక అంతేకాకుండా మేషరాశి వారికి ఎక్కువగా నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరు ఆ నరదిష్టిని గనక తొలగించుకోకపోతే కొన్ని రకాలైన ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, వ్యాపార పరంగా నష్టాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీకున్న నరదిష్టిని పూర్తిగా తొలగించుకోవాలి. ఆ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం, కాస్త ఎర్ర నీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండడం, ఉప్పు ఆవాలు ఎండు మిరపకాయలు వెంట్రుకలతో దిష్టి తీసేసుకొని నిప్పులలో పడవేయడం. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు కూడా ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం, ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకున్న నరదిష్టి అనేది ఎప్పటికప్పుడు కూడా తొలగిపోతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండండి. శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడి యొక్క దర్శనం చేసుకోవడం వలన మీకున్న జాతక గ్రహ దోషాలనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా శివాలయానికి వెళ్ళి విభూతిని తెచ్చుకొని ప్రతిరోజు కూడా విభూతిని ధరించడం, స్నానం చేసే నీటిలో కాస్తంత విభూతిని వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా మీకున్న నరఘోష ఇంకేమైనా దోషాలు ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, అక్కడ సింధూరం తీసుకొచ్చుకోవడము, ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని ధరిస్తూ ఉండడము, తమలపాకుల మాల ఆంజనేయ స్వామికి ధరించడము, ఆంజనేయ స్వామి గుడిలో 5 ప్రదక్షిణలు చేస్తూ ఉండడం, ఇలా చేస్తూ ఉండడం, ముఖ్యమైన పనులకు బయటకు వెళ్ళేటప్పుడు కూడా సింధూరాన్ని నుదుటను ధరించి బయటకు వెళ్ళడం వల్ల కూడా మీకున్న నరదిష్టి ఏది కూడా మిమ్మల్ని తాకకుండా ఉంటుంది. మీకు పనులు సకాలంలో సక్రమంగా చక్కగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పిస్తూ ఉండడం, అంతేకాకుండా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర కాసిని పాలు నీళ్లు కలిపి ఆ చెట్టు మొదట్లో పోసి సంకల్పించుకోవడం, ఇంకా అఖండ దీపం అంటే 12 ఒత్తులతో ఆవు నేతితో దీపాన్ని వెలిగించి సంకల్పించుకోవడం వల్ల కూడా మీకున్న దోషాలు పోయి మీరు కోరుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది పూర్తిగా నెరవేరుతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు అనేటివి చేసుకుంటూ ఉండడం వల్ల మీ జీవితంలో ఏర్పడే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. పెద్ద పెద్ద సమస్యలు కాకుండా ముందుగానే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇంకా అంతేకాకుండా మేషరాశి వారు ఎవరైతే గృహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే ఏదైనా స్థలం కొనుక్కొని గృహ నిర్మాణం చేపట్టాలని చెప్పి చూస్తున్నా, లేదా ఏదైనా ఫ్లాట్ తీసుకుందామని చెప్పి చూస్తున్నా, లేదా ఇల్లు కొనాలి అని చెప్పి చూస్తున్నా, ఏది ఏమైనా కానీ గృహ నిర్మాణం కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటే కనుక తప్పకుండా మీకు గృహ నిర్మాణ భాగ్యం అయితే, అంటే గృహం కొత్త గృహ యోగం అయితే కలగబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట.
అంటే నూతన గృహప్రవేశ యోగం అయితే మీకు కలగబోతుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాన్ని ఏదైనా చేయాలనుకుంటే తప్పకుండా ఆలోచించకుండా చక్కగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ భాగ్యం అయితే రాసి పెట్టి ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు లాంటివి చేసుకుంటూ ఉండడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం, ఆ దీపారాధన చేసే ఆ ప్రమిదలో ఒక లవంగం వేసుకుంటూ ఉండడం, ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ధూపం దీపం పెట్టుకుంటూ ఉండడము, ఇలా ఇవన్నీ చేయడం వల్ల కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, కాకారక శక్తులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు అనుకూలంగా ఉండి మీ ఇల్లు అనేది మీకు చక్కగా సపోర్ట్ చేస్తూ ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ విధమైన పరిహారాలు చేసుకుంటూ చక్కగా భగవంతుని నమ్ముకొని దైవానుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటే ఎటువంటి అసౌకర్యాలు మీకు కలగకుండా, అశుభాలు జరగకుండా చక్కగా ఆనందంగా ప్రతిరోజు కూడా గడిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. కారుల్లో వెళ్ళే వాళ్ళైతే సీట్ బెల్ట్ను తప్పకుండా ధరించండి. ఇంకంతేకాకుండా రోడ్లు దాటేటప్పుడు కాస్త చూసుకొని అటు ఇటు రోడ్డు దాటే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఓవరాల్గా అయితే మీకు ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు అయితే ఈ 3 రోజులు లేవండి. కాస్తంత దైవానుగ్రహం కోసం భగవంతుని పూజ చేసుకుంటూ ఉంటే ఈ 3 రోజులు కూడా మీకు అంత సక్రమంగా, అనుకూలంగా, సవ్యంగా జరుగుతాయన్నమాట. కాబట్టి అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా ఇంత ఇన్ఫర్మేషన్ సేకరించి మీకు చెప్పినందుకు కాస్తంత మోటివేషన్గా కూడా ఉంటుందన్నమాట. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో మేము ముందుంటాను. అంతవరకు కూడా పరమేశ్వరుడి ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబం మీద, మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.